ప్ప బాయ్ సాబ్ నమస్తే చెప్పాలి నమస్తే బాయ్సాబ్ ఆడెవడో పండుగ చెప్పా కదా ఎక్కడాడు ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది అందరూ నీ గురించి చెప్తున్నారు ఒక్క వీడు తప్ప నేను చూస్తుంటే నాకు కూడా ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే కష్టపడి వచ్చిన వాళ్ళు ఉంటారు సులువుగా వచ్చిన వాళ్ళు ఉంటారు నేను రెండో రకం అనుకుంటావేమో మూడో రకం జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా నాకు భయపెట్టడం ఇష్టం బ్రతకడం ఇష్టం ఎలాగైనా దాచుకోవడం ఇష్టం లాక్కోవడం ఇష్టం ఆక్రమించుకోవడం ఇష్టం భూములైనా ఆడవాళ్ళైనా చంపడం ఇష్టం ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా అర్థమైందా అదెవరో కనుక్కో నాకు కావాలి ఎంత తాగుతావు నేను తాగను భయపడద్దు చెప్పు ఒకటి తాగమంటే నేను తాగను తాగాలనిపిస్తే తాగుతా వేడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా గిల్లితే గిల్లించుకోవాలి అరవకూడదు ఎరా నువ్వు ఎప్పుడు ఎంత తెలియక మాట్లాడుతున్నావు నా మాట గురుగాడి నీకు ఇచ్చిన బబులు చిన్న నమ్మి నీకు పని అప్పు చెప్తున్నావు చంపాలి ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు అక్కడ బాంబు బ్లాస్ట్ చేసి లేపాలి మరి పిల్లలు పిల్లలేంటి పిల్లలు పోతే పోతే పోతారు అదే కదా మా కాన్సెప్ట్ మినిస్టర్ని చంపమంటే చంపుతా పిల్లలు పోతారంటే ఒప్పుకోండి ఏ పిల్లలకి ఆడడానికి ఏం జరగకూడదు ఇది నా కాన్సెప్ట్ నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు ఆయన కూడా చంపన నువ్వు పబ్లిక్లో ఎక్కువసేపు ఉంటావు మంచిది కదా త్వరగా బయలుదేరు inguru chale. うん、oh. oh. oh.

సయ్యద్ మహమ్మద్ పాషా ఖాద్రీ నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా అరెస్ట్ చేయకపోతే తప్పు నేను రెండు రకాల పోలీసును చూసా ఒకటి చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు నీతిని జాయితీ అంటారు దాంతో మాకు ప్రయోజనం లేదు వాళ్ళకి ప్రయోజనం లేదు రెండో రకం ఉంటారు ముందు స్ట్రిక్ట్ గా ఉంటారు ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు నువ్వు రెండో రకమైతే చెప్పు నా హ్యాండ్ చాలా మంచిది చాలామందిని కరప్షన్ లో దింపారు కరప్టెడ్ ఆఫీసర్స్ ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నికో ఉచ్చ ఉచ్చ కార్ ఉది మోకి ఏది కార్ లేదే ఏంటి ఉచ్చ కార్ లేదే కార్ లేదు కోపం వస్తుందా

కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు నా దృష్టిలో రెండు ఒక్కటే రెండు కోళ్లే ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను ఈ కోడిని నిద్రపోనివ్వకండి నిండి పెట్టండి నేను ఇవ్వండి నిద్రపోతే లాటరీతో కొట్టండి నేను నేను కళ్ళు తెరిచొస్తాను కానీ కళ్ళు ముయ్యను నిద్రపోను కొట్టనివ్వును మీటింగ్ లో ఉన్నారండి ట్రై జాయి ట్రై జాయి మోల్ సంఖ్య ఉందా నీకు నిన్నేరా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడుకో బెయిల్ తీసుకురావడానికి ఆలిబాయ్ అరెస్ట్ కార్డు లేదు ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఆ మినిస్టర్ చెప్పరా సార్ ఏమయ్యా అలీభాయ్ అరెస్ట్ చేసా ఉంటా ప్రూఫ్ ఏమైనా ఉన్నాయా ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 ఏమయ్యా అరెస్ట్ చేయలేదంటున్నాడు